చూడండి, గుండెకైనా ఉన్నదండి ఇది, గుండెకైనా ఉన్నది కదండి.
అందుకనే అరుదైనటువంటి రకాల్ని మా ఈ మ్యూజియంలో భద్రపరచడం జరిగింది.
మంచి పని చేస్తాను బాబు నిజంగా. నన్ను ఎప్పుడు అవును
ఇవన్నీ మన తెలియజేయటానికి మరి అనేకమైనటువంటి విద్యార్థులు కానివ్వండి, మరి మన మత్స్యకారులు కానివ్వండి, వాళ్ళే చూసి ఆశ్చర్యపోతున్నారండి వచ్చిన వాళ్ళు.
ఆశ్చర్యమే నిజమే,
ఈసారి ఇవన్నీ ఉన్నాయా, వీటికి వెనకాల మీరు చెప్పినటువంటి లిటరేచర్ కూడా చాలా బాగుందండి, మీరు చక్కగా మాట్లాడుతున్నారండి అని వచ్చిన వాళ్ళందరూ ఆ మాట అని వెళ్తున్నారు.
ఎంత గొప్పగా ఉన్నాయండి. బయట ఏ అయితే ఉంటాం బాబు అంతే గుర్రం ఉన్నది, నీటి ఏనుగు అంటారు, నీటి ఏనుగు ఉన్నది. ఇప్పుడు తమరు సాలిపురుగు చూపించినారు. అలాగే చూసుకుంటే బయట పీతకి ప్రత్యేకించి నీలం రంగు కలర్ పీత చూపించినారు. ఇంకేటి ఉన్నాయి బాబు? ఇదే బాబు, ఇదే చక్రం నాకు ఉన్నది,
సి అర్చిన్ అంటాం, అర్చిన్
అర్చిన్. తెలుగులో ఏంటి పేరు ఉన్నది ఏంటి తెలుసు బాబు? సి అర్చిన్ అంటారు వీటికి.
అంటాం ఇంగ్లీష్ లో. అలాగే ఇది సముద్రపు దోసకాయ. ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు దోసకాయ ఎలా ఉంది కదా అని చూడగానే
ఓ ఇదే ఇదే చూడండి, దోసకాయలాగా ఉందండి ఇది. చూడండి, ఇది ఒకసారి తిప్పి చూపిస్తాను చూడండి బాబు, తిప్పుతాను దగ్గరికి రామే చూడండి. ఇది దోసకాయ అనేది కీరా దోసకాయ ఉన్నది. ఇది కలర్ తేడా ఉన్నది కానీ కీరా దోసకాయ ఉన్నది. ఆ గీతలు ఇవన్నీ చూడండి, చూడండి ఇది అంత చూడండి. ఇదిగోటి మూత అండి, ఇది మూత. ఇది అసలు మూత ఎక్కడ ఉన్నది, ఏది ఎక్కడ ఉన్నది, ఏ తెలిసినండి చూడండి. ఇలాగా తిప్పుతాను, ఇగో ఇగో ఇగో, అబ్బాబ్బాబ్బాబ్బా, దోసకాయ దోసకాయ నాకు ఉన్నది. అయ్యా దీనికి ఏంటంటే బాబు, దీని ప్రత్యేకత ఏంటి, ఇది ఎక్కడ దొరుకుతుంది?
ఇది ముఖ్యంగా మన అండమాన్ నికోబార్ దీవుల్లో ఎక్కువగా లభ్యమవుతుంది. ఎందుకంటారా మీరు, నేను అక్కడ 5 సంవత్సరాలు ఉద్యోగం చేశా కదా. అప్పుడు ఎప్పుడన్నా మేము సాయంత్రం పూట సముద్ర తీరం వెళ్ళి కుసేపు కాలక్షేపం చేద్దాం అనుకున్నాం. అటువంటప్పుడు వెళ్ళి అక్కడ ఒడ్డెమ్మటి వెళ్ళి అక్కడ నుంచి చూస్తే అక్కడ అన్ని ఇటువంటి జీవులే కనపడతాయి మీకు. దీన్ని స్టార్ ఫిష్ అంటాం, దీన్ని సముద్రపు దోసకాయ అంటాం, సీ అర్చిన్ అంటాం. ఇవన్నీ అలా నుంచి చూస్తే కనపడతానే ఉంటాయి.
నాకు ఆశ్చర్యం ఏంటంటే బాబు, ఇప్పుడు దాకా బయట ఉన్న జంతువులు లాంటివి చూసినాము, ఇప్పుడు బయట కూరగాయలు లాంటివి చూస్తారు. మీరు చూడండి, ఇది శామంతి పువ్వు నాగా ఉన్నది. ఏదే మనం దాలియా పువ్వు అంటాం కదా, ఇది దాలియా పువ్వు నాగా ఉన్నదండి. ఇది ఆర్చిన్ అంటారట దీన్ని. ఇది చూసుకుంటే దోసకాయ నాగా ఉన్నది. ఈ దోసకాయ నాగే ఉన్నది వచ్చి గుద్దినట్టు. దీన్ని ఏంటంటారు అన్నారు బాబు? ఇది సముద్ర సీ కుకుంబర్, ఆ పేరు కూడా అదేనండి, దోసకాయ పేరు పెట్టినారు.
సముద్రపు దోసకాయ, సీ కుకుంబర్
ఇది చూడండి, ఈ జీబ్రా నాకు ఉన్నది. ఇది జీబ్రా నాకు ఉన్ని చేప.
ఆకారంలో.
ఇది ఆకారం అంటే ఆ చర్మము జీబ్రా చర్మం ఎలాగైతే గీతలు ఉంటాయో దీని చర్మానికి అలాంటి గీతలే ఉన్నాయి. ఏటో రకరకాల చేపలు ఉన్నాయండి బాబు. ఏటండి బాబు ఎన్నోటి ఉన్నాయండి, రకరకాల చేపలు ఉన్నాయండి. అయ్యా అదేంటండి అది అక్కడ పెట్టినారు? అందం కది, అందం కోసం పెట్టినారా ఏంటి?
అది అందం కోసం కన్నా కాడ మా ఇక్కడికి వచ్చేటువంటి సందర్శనార్థం కోసం మా మ్యూజియంకి వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి తెలియజేయటం కోసమే అది అక్కడ పెట్టడం జరిగింది.
ఏటి బాబు అది?
అది రంపము చేప యొక్క పై భాగం.
చేపదే అదే బాబు బాబు వెళ్ళరా, ఇది చూపించు చూపించు.
చేప యొక్క
మరి ఇది చేప తాలూకా మూత ఏటి బాబు ఇది?
పై మూతి.
మూతే. ఓ నా ఎంత ఉన్నదండి?
అంతే.
అదే ఆ రంపంనాగా ఇదే ఎంత ఉంటే
చేప ఎంత పెద్దది అయ్యి ఉండదు చెప్పండి. ఈ పై ఒక మూతే, పై భాగం యొక్క మూతి అది.
అదే కదండి. అదే బాబు గొప్ప అద్భుతంగా చెప్పినారండి తమరు, అన్ని కూడా బ్రహ్మాండంగా వివరించినారు.
సరే.
ఎందుకంటే మా చూసి వాళ్ళకే కాకుండా మా చూసి వాళ్ళట విద్యార్థులు ఉండొచ్చును, మా మత్స్యకారు సోదరులు ఉండొచ్చును, వీళ్ళందరికీ కూడా అద్భుతంగా చెప్పినారండి. ఆ ఎవరైతే ఆఫీసర్ గారు ఉన్నారో, ఇదంతా నడిపించుతున్నటువంటి వ్యక్తి ఉన్నారో, ముఖ్యమైన అధికారి ఈయన ఒకసారి కలుద్దామండి. కలిసి మరిన్ని విశేషాలు అయితే ఈయన కాడి నుంచి తెలుసుకునే ప్రయత్నం చేద్దామా. ఒకసారి వెళ్తామా? అయ్యా నమస్కారం అండి.
నమస్తే నమస్తే.
ఇదేటండి ఉన్నారు అండి, సార్ కాడికి వచ్చినాము. సార్ తోటి ఇప్పుడు ఈ పరిశోధన ఆలయము ఎప్పుడు స్థాపించినారు, ఏది, ఇవన్నీ కూడా అడుగుతామండి. అడిగి మాట్లాడి మిగతా అన్ని విషయాలు కూడా మీకు చెప్తాను. అయ్యా నమస్కారం బాబు మరొకసారి తమరికి.
నమస్కారం. నమస్కారం.
అయ్యా తమరి పేరు?
భామిరెడ్డి.
అయ్యా
నేను ఇక్కడ మెకానికల్ మెరైన్ ఇంజనీర్ అండి. హెడ్ ఆఫ్ ఆఫీస్ కూడా నేను.
అయ్య బాబు. ఈ సారే ఇక్కడికి ఎడ్డండి. సార్ పేరు భామిరెడ్డి గారు. అయితే బాబు తమను కొన్ని విషయాలు అడుగుదాం అనుకుంటానండి. అంటే ఇంత మంచి పరిశోధన ఆలయం ఉన్నది ఇక్కడ. ఏటి సముద్రంలోట మాకు తెలియనటువంటివి, నాకు తెలిసి చాలా మంది జాలర్లకు కూడా ఇలాంటి చేపలు ఉంటాయని కానీ వాటి మనస్తత్వం ఇలా ఉంటుందని కానీ చాలా మందికి తెలియదండి. అలాంటి పరిశోధనాలయము ఇక్కడ ఎప్పుడు పెట్టినారండి?
అంటే మాది భారతీయ మత్స్య పరిశోధనా సంస్థ అండి. మా సంస్థ ఏం చేస్తుందంటే సముద్రంలో ఏ చేపలు ఉన్నాయి, ఏ ఏ రకాల చేపలు ఉన్నాయి, ఎంత డెన్సిటీలో అంటే మనకి ఎంత మోతాదులో ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి అనే దాని గురించి మేము ఏం చేస్తామంటే మొత్తం సముద్రాన్ని సర్వే చేసే డిపార్ట్మెంట్ అనమాట ఇది. ఇది సర్వే చేయడం కోసం అని చెప్పేసి మాకు మెయిన్ అంటే హెడ్ ఆఫీస్ ఎక్కడంటే బాంబేలో ఉందండి.
అయ్యా
మీరు పశ్చిమ తీరంలోకి వస్తామైతే కనుక మనకి బాంబే, గోవా, కొచ్చిన్లో మా కార్యాలయాలు ఉన్నాయి.
అయ్యా
అలాగే తూర్పు తీరంలోకి వస్తే కనుక మనది ఇక్కడ విశాఖపట్నం, చెన్నై, అండమాన్ నికోబార్ ఐలాండ్ లో మా కార్యాలయాలు ఉన్నాయి.
అయ్యా
అంటే మీరు మా కార్యాలయాల్లో కనుక మీరు చూసినైతే కనుక మేము భారతీయ మత్స్య పరిశోధనా సంస్థ అనేది ఏంటంటే కంప్లీట్ గా భారతదేశం తీరంలో ఉన్నటువంటి చేపల్ని ఎక్కడున్నాయి, ఏ సాంద్రతలో ఉన్నాయి, ఎక్కడెక్కడ దొరుకుతున్నాయి అనే దాని మీద మేము సర్వే చేస్తుంటాం అన్నమాట.
అయ్యా
ముఖ్యంగా ఇక్కడ మా పరిశోధనా సంస్థ ఎప్పుడంటే 1946, అంటే మనకి ఇండిపెండెన్స్ రాకముందు ముందే మన యొక్క ఈ యొక్క ఇన్స్టిట్యూట్ ని స్థాపించడం జరిగిందండి.
ముందు ఒక సంవత్సరం ముందే. ఆహా.
అప్పటి నుంచి కూడా అలాగలాగలాగా దీన్ని మనకి అప్డేట్ చేసుకుంటూ ఫిషరీ సర్వే ఆఫ్ ఇండియాగా ఇది ఆవిర్భవించింది అనమాట. సో ఈ యొక్క మనకి విశాఖపట్నం గురించి మాట్లాడుకుంటే కనుక మనం వైజాగ్లో ఉన్నాం కాబట్టి మన వైజాగ్ కార్యాలయం గురించి మాట్లాడుకుంటే కనుక ఈ కార్యాలయంలో మనకి మచిలీపట్నం అంటే 16 డిగ్రీలు మచిలీపట్నం నుంచి 21 డిగ్రీలు మనకి శాండ్ హెడ్స్ అంటే వెస్ట్ బెంగాల్ అంటే ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్ ఈ మూడు రాష్ట్రాల తీరంలో ఉన్నటువంటి చేపల్ని మనం ఇక్కడ ఎక్కడున్నాయి, ఎంత సాంద్రతలో ఉన్నాయనే దాని గురించి మేము సర్వే చేయడం జరుగుతుంది అనమాట.
అవును బాబు. అవును బాబు.
సో ఈ సర్వే చేయడానికి కోసం అని చెప్పేసి మాకు రెండు నౌకలు ఉన్నాయండి.
అయ్యా.
ఒకటి మత్స్యదర్శిని, ఒకటి మత్స్య షికారి అని చెప్పేసి రెండు నౌకలు ఉన్నాయి. ఈ రెండు నౌకలు కూడా నెలకి 20 రోజులు సముద్రంలోకి వెళ్ళి 16 రోజులు చేపల వేట చేసి, అంటే మేము చేసే సర్వే అంతా కూడా ఫిజికల్ గా, అంటే మా టీం అంతా కూడా వాళ్ళు వెళ్ళి నెట్ట వేసి, నెట్ట వేసిన తర్వాత దాన్ని మళ్ళీ డెక్ లో తీసుకున్న తర్వాత ఆ పర్టికులర్ ప్లేస్ లో ఎన్ని చేపలు ఉన్నాయి, ఏ ఏ చేపలు ఉన్నాయి, మనకి కమర్షియల్ గా అంటే మనం ఏదైతే బజార్లో దొరుకుతున్న చేపలు మనకి కమర్షియల్ గా దొరికే వెరైటీస్ కాకుండా ఏదైనా అరుదైన జాతులు మనకేమైనా దొరుకుతున్నాయా, లేదంటే అవి కనుక ఉంటవైతే కనుక దాన్ని మనం ఈ యొక్క ఎవరైతే సైంటిస్ట్ ఒక ఆయన ఈ 20 రోజులు కూడా నౌకతో పాటు వెళ్ళటం జరుగుతుంది.
తినగలిగినవి.
ఈ వెళ్ళిన తర్వాత ఆయన ఏం చేస్తారంటే మనం వల వేసిన తర్వాత వల బయటికి 90 నిమిషాలు మనం దాన్ని లాగి అప్పుడు మనం లోపల తీసుకున్న తర్వాత దాంట్లో ఏ ఏ చేపలు వచ్చినాయి అనేది సాగ్రిగేషన్ చేయబడడం జరుగుతుంది.
అయ్యా చిన్న మాట అయ్యా, అంటే వల ఇప్పుడు సముద్రం లోతు ఎంత ఉంటది అనేది ఒక అంచనా ఉంటది మీకు. వల ఎంత లోతుగా ఎత్తారు బాబు?
అంటే మాదేంటంటే దీన్ని లోతు సముద్ర వేట కూడా మేము చేస్తుంటామండి. అది లోతు సముద్ర వేట అంటే ఎలాగంటే మనకి 100 మీటర్లు, 200 మీటర్లు, 300 మీటర్లు, ఈవెన్ 500 మీటర్ల వరకు కూడా మేము సర్వే చేస్తుంటాం. అంటే మనకి మాది డిపార్ట్మెంట్ అంటే సర్వే చేస్తున్నాం కాబట్టి మేము మత్స్యకారులకి ఉపయోగపడాలి.
అవును బాబు.
ఎందుకంటే వాళ్ళ జీవన ప్రమాణాలు కనుక మెరుగుపడాలి అంటే కనుక వాళ్ళకి చేపలు ఎక్కడున్నాయని మనం చెప్పగలిగితే వాళ్ళు చేపల వేటకి వెళ్తున్నప్పుడు వాళ్ళ దగ్గరగా అంటే డైరెక్ట్ గా వెళ్ళి అక్కడ వేట చేయడం వల్ల వాళ్ళకి సమయం కలిసి వస్తుంది, వాళ్ళకి ఏంటంటే ఇంధనం కలిసి వస్తుంది, వాళ్ళకి ఏంటంటే ఎక్కువ చేపలు దొరకడం వల్ల వాళ్ళ జీవన ప్రమాణాలు పెరుగుతాయి.
అవును. అవును.
కాబట్టి ఇది మేము ఏదైతే సర్వేలో మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఉందో అధిక మత్స్య వనరులు ఎక్కువ దొరుకుతున్నాయో అది కూడా మేము ఆ ప్రదేశాలను గుర్తించి మేము ఆల్ ఇండియా రేడియో ద్వారా ఈ యొక్క ఫిషర్మెన్ కి మేము చెప్పడం జరుగుతుంది అనమాట అండి.
అవును. చెప్పడం జరుగుతుంది. అంటే బాబు ఇప్పుడు తమరు ప్రతి నెల 20 రోజుల పాటు సముద్రంలో తిరిగి ఈ అరుదైనటువంటి జాతులు ఉంటే ఆ జాతులన్నింటినీ కూడా గమనించడమే కాకుండా మత్స్యకారులందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు.
తప్పకుండా ఇస్తున్నామండి.
అంటే ప్రతి నెల ఎక్కడైతే ఏ రేవుకి వెళ్తే ఎక్కువ చేపలు ఉంటాయి అనేది తమరు చెప్తుంటారు.
అంటే అదే అంటే ఇప్పుడు మనం సర్వే చేస్తున్నప్పుడు ఏంటంటే మనకి ఆంధ్రాలో ఇప్పుడు సపోజ్ కాకినాడలో సర్వే చేస్తున్నామండి.
అవునండి.
కాకినాడలో మాకు ఎక్కువ చేపలు పడ్డాయి, ఒకే మతలబ్ ఎక్కువ అధిక మోతాదులో పడినాయి.
అవును.
ఆ పదిని ఏం చేస్తామంటే మేము వీళ్ళకి ఇన్ఫర్మేషన్ చేస్తుంటాం మేము. అంటే మేము 20 రోజుల చేపల వేట అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత ఈ 20 రోజుల తాలూకా మేము ఎంతైతే ఎక్కడెక్కడ అధిక మత్స్య వనరులు ఉన్నాయో దాని మీద మేము ఈ ఆల్ ఇండియా రేడియోలోకి వెళ్ళి మా అధిక మత్స్య వనరుల మీద మేము వాళ్ళకి డిసెమినేషన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది అనమాట, ఇవ్వడం జరుగుతుంది.
అవును. చూసినారు. అవును. చెప్పడం జరుగుతుంది, ఇవ్వడం జరుగుతుంది, ఇవ్వడం జరుగుతుంది. అయితే బాబు ఒక్క మాట ఇక్కడ నాది ఏంటంటే అనుమానము, ఇప్పుడు తమరు విశాఖపట్నంలో ఇది ఉన్నది ఆఫీసు, ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు ఇక్కడ వాళ్ళకే ఇస్తారా, లేకపోతే అప్పుడు అటుపక్క ఏ బెంగాల్ అంటే వెస్ట్ బెంగాల్ సైడ్ ఉన్న వాళ్ళకైనా అదే ఇన్ఫర్మేషన్ మీరే ఇస్తారా, లేకపోతే ఆ ఏరియాలో ఏరియా వాళ్ళు ఉంటారా ఏంటని?
అంటే ఇప్పుడు మాదేంటంటే ఈ యొక్క విశాఖపట్నం మాది ఆ పరిధిలో వచ్చింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్, ఒడిశా, వెస్ట్ బెంగాల్ మూడు రాష్ట్రాలు మా పరిధిలో ఉన్నాయి కాబట్టి మా ఓడ అక్కడ మనకి ఒరిస్సా తీరంలో కనుక సర్వే చేస్తున్నప్పుడు ఎక్కడెక్కడైతే అత్యధిక మత్స్య వరలు ఉన్నాయో అక్కడ ఏంటంటే కటక్ మనకి ఆల్ ఇండియా రేడియో ఉంది, వాళ్ళకి మేము ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు దీంట్లో డిసెమినేషన్ చేస్తుంటారు.
పరిధి. ఆ! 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 అవును. అవును. చెప్తుంటారు.
వాళ్ళకి లాంగ్వేజ్ అంటే ఒడిశా లాంగ్వేజ్ లో చేయడం జరుగుతుంది కాబట్టి అక్కడ మత్స్యకారులకు ఉపయోగపడుతుందండి. అలాగే వెస్ట్ బెంగాల్లో మనకి ఏదైనా కనుక మనకి ఈ రీచ్ కనుక మేము
అంటే తమరు ఏ ఏ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులు మత్స్యకారులకి ఉపయోగపడేటట్టుగా మీరు చెప్తుంటారు.
అంటే మత్స్యకారులకి ఉపయోగపడేటట్టుగా మేము ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం.
అయితే బాబు ఇప్పుడు నేను చూసిన తమరి ఏది పరిశోధనాలయంలో మ్యూజియం చూసినాను బాబు. ఆ మ్యూజియం లోట రకరకాలైనటువంటి జీవరాశులు ఉన్నాయి బాబు. ఆ మ్యూజియం ఎప్పుడు ఎవరు పెట్టినారు దాన్ని చూసినాను, ఇందాక రూపాల గారు ఓపెనింగ్ చేసినారని చూసినాను బాబు. ఆ మ్యూజియం గురించి తమరు కొంచెం.
అదేంటంటేనండి, ఇప్పుడు మనం జనరల్గా మేము ఏం చేస్తామంటే మేము సర్వే చేసినప్పుడు జనరల్గా అంటే మనకి ఈ మార్కెట్లో దొరికే వెరైటీస్ మేము కమర్షియల్ వెరైటీస్ అంటాం.
ఆ!
ఆ కమర్షియల్ వెరైటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము ఏం చేస్తామంటే షిప్లో మన దగ్గర -20 నుంచి -30 డిగ్రీలు మేము ఫ్రీజర్ కంపార్ట్మెంట్ ఉంటుంది, దాంట్లో పెడతాం.
హుహు. హ్మ్.
అవి కాకుండా మనకి అరుదైన జాతులు అంటే మనకి ఏదైనా ఫిష్ కానీ లేదంటే అనుకోనకుండా కొన్ని పాములు ఒక్కోసారి వస్తుంటాయి. ఇవన్నీ కూడా వచ్చినప్పుడు ఏంటంటే అరుదైనవి మనకి మార్కెట్లో దొరకనటువంటి ఏవైతే ఉన్నాయో దాన్ని మా శాస్త్రవేత్తలు ఏం చేస్తారంటే పక్కకు తీసి దాని మీద ఫర్దర్గా బయలాజికల్ స్టడీ చేస్తారు.
హ్మ్.
ఈ బయలాజికల్ స్టడీ చేసి ఈ చేప అసలు గుణాలు ఏంటి, అది ఏంటంటే మన ఆడదా లేదంటే మగదా, లేదంటే మనకి ఎంత లెంగ్త్ ఉంది, ఎంత వెయిట్ ఉంది, ఇవన్నీ కూడా మేము ఏంటంటే బయలాజికల్ స్టడీ చేసి దాని తర్వాత ఏం చేస్తామంటే మా ల్యాబ్కి తీసుకొస్తామండి ఇక్కడికి.
అయ్యా!
ఈ ల్యాబ్లో తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఫర్దర్గా ఈ మైక్రోస్కోప్ ద్వారా ఫర్దర్ స్టడీ చేస్తాము.
హ్మ్.
అది చేసిన తర్వాత అసలు ఎక్కడ పుట్టింది ఈ జీవి, మన అన్ని ఇండియాలోనే ఫస్ట్ టైం దొరికిందా, లేదంటే మన ఎగువ తూర్పు తీరం అంటే ఎగువ తూర్పు తీరం అంటే ఆంధ్రప్రదేశ్, ఒడిశా, వెస్ట్ బెంగాల్ ఈ మూడింటిని ఎగువ తూర్పు తీరం అంటాం కాబట్టి ఇక్కడ ఫస్ట్ టైం దొరికిందా, ఇవన్నీ కూడా మనం ఏంటంటే చేసిన తర్వాత కన్ఫర్మ్ గా స్టడీ చేసిన తర్వాత అప్పుడు దాని మీద ఏంటంటే మేము ఒక పేపర్స్ పబ్లిష్ చేస్తుంటుంటాం అనమాట.
అవును. అవును. అయ్యా!
అది చేసిన తర్వాత ఆ యొక్క జీవిని తీసుకొచ్చి మా మ్యూజియంలో ఫార్మల్ డిహైడ్రేట్ అని చెప్పేసి అని దాంట్లో పెట్టి ప్రిజర్వ్ చేయడం జరుగుతుంది.
హుహు.
దానికి కూడా మేమేంటంటే 2023 సెప్టెంబర్లో ఈ యొక్క దీన్ని రెనోవేట్ చేసాం. ఇది ఎప్పటి నుంచో ఉందండి.
హుహు. అయ్యా!
ఇవన్నీ కూడా మీరు ఏవైతే మా మ్యూజియంలో చూసారో ఇవన్నీ కూడా మా ఓడల్లో సర్వే చేసినప్పుడు మాకు దొరికినటువంటి తప్ప మేము ఎక్కడో ల్యాండింగ్ సెంటర్ నుంచి ఎక్కడో తీసుకొచ్చిన చేపలు అయితే కాదు ఇవి.
అయ్యా! అవును. తీసుకొచ్చినయి కాదు. కాదు.
సో మా ఓడలు ఏవైతే మత్స్య షికారి, మత్స్యదర్శిని ఉన్నాయో అవి సర్వే చేసేటప్పుడు వాటి ద్వారా తీసుకొచ్చినటువంటి చేపలు అనమాట.
అయ్యా!
దీని మీద స్టడీ చేసి మేము మ్యూజియంలో ఇప్పుడు ఏంటంటే 23లో దీన్ని ఇంతకుముందు ఎప్పటి నుంచో ఉందండి, దాన్ని ఏంటంటే మేము మొత్తం మ్యూజియం అంతా కూడా రెనోవేట్ చేసాం.
అవును. అవును.
ఆ రెనోవేట్ చేసిన తర్వాత మా హానరబుల్ the ఫిషరీస్ మంత్రి గారు ఎవరైతే పురుషోత్తం రూపాల గారు ఉన్నారో ఆయన చేతుల మీదుగా ఇది ఇనాగ్రేట్ చేయడం జరిగింది అనమాట సెప్టెంబర్ 25, 2023లో.
మంత్రి గారు. అయ్యా! అయ్యా! అయ్యా!
అప్పటి నుంచి దీనికి ఏంటంటే ఒక గుర్తింపు వచ్చింది మాకండి.
అవును.
ఎందుకంటే ఇది చూసిన తర్వాత మన జిల్లా కలెక్టర్ గారు మా కార్యాలయానికి ఒక ప్రోగ్రాంకి వచ్చినప్పుడు ఆయన చూసి ఇది మ్యూజియం చాలా బాగుంది, దీన్ని మనం టూరిజం డిపార్ట్మెంట్ లో ఇంక్లూడ్ చేస్తే ఎక్కువ మంది విద్యార్థులకి ఇది ఉపయోగపడుతుంది అని చెప్పేసానని ఆయన ప్రోత్సాహంతో ఈ టూరిజం డిపార్ట్మెంట్ లో మా మ్యూజియం ని ఇంక్లూడ్ చేయబడడం జరిగిందండి.
అవును బాబు. ఆహా.
అందుకని ఏంటంటే ఎప్పుడైతే మాది ఇంక్లూడ్ చేశారో టూరిజం డిపార్ట్మెంట్ లో, అప్పటి నుంచి కూడా మొత్తం స్కూల్ స్టూడెంట్స్, గవర్నమెంట్ స్కూల్స్ నుంచి, ప్రైవేట్ స్కూల్స్ నుంచి, కాలేజెస్ నుంచి కూడా వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరుగుతుందండి.
అవును. అంటే బాబు స్కూళ్ళు కాలేజీలే కాకుండా సాధారణంగా ఇప్పుడు నాను వచ్చినాను, నాలాంటి కూడా వచ్చి చూడొచ్చునండి.
ఎవరైనా సరే అందరికైనా పబ్లిక్ అందరికీ కూడా మా మ్యూజియం ఏంటంటే మీకు పొద్దున్న 9:30 నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఓపెన్ లో ఉంటుంది. ఎవరు వచ్చినా సరే చూడొచ్చండి. ఎందుకంటే మ్యూజియం అనేది చూసి నలుగురు వస్తేనే వాళ్ళకి విజ్ఞానం పంచిన వాళ్ళు అవుతాం మేము.
అవును బాబు.
కాబట్టి కంపల్సరీగా వచ్చి చూస్తే అది మాకు ఇంత కష్టపడి చేసినందుకు ఒక ప్రతిఫలం దొరికినట్టు అనిపిస్తుంది.
అవును బాబు. అవును.
అదే కాకుండా ఈ యొక్క మ్యూజియంలో స్పెషాలిటీ ఏంటంటే మేము లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించి QR code అని చెప్పేసి మేము దానికి ఆ చేప
అవును బాబు. వివరాలు మొత్తం.
పూర్వాపరాలు వివరాలన్నీ కూడా ఒక పేజీలో అమర్చడం జరిగింది.
అవును.
అది ఎవరైనా సరే స్టూడెంట్ కనుక ఎవరైతే కాలేజీ స్టూడెంట్స్ ఎవరైతే రీసెర్చ్ చేస్తున్నారో చేపల మీద, వాళ్ళు కనుక ఇటువంటి మ్యూజియంకి వచ్చినప్పుడు అది స్కాన్ చేసుకుంటే వాళ్ళకి ఆ చేప తాలూకా బ్రీఫ్ అంతే, మీకు అది ఎక్కడ దొరికింది, ఏ ఏరియాలో దొరికింది, దాని సైంటిఫిక్ నేమ్ ఏంటి, దాని లోకల్ నేమ్ ఏంటి, దాని ఎంత తక్కువ చేప అంటే వెయిట్ ఉన్నప్పుడు ఏంటంటే చిన్న పిల్లప్పుడు ఎంత వెయిట్ ఉంటుంది, పెద్ద అయిన తర్వాత ఎంత, ఇవన్నీ కూడా ఒక పేజీలో ఒక బ్రీఫ్ అంతా కూడా మేము ఇవ్వడం జరిగింది.
అవును. అవును. ప్రతి ఎవరు ఉంటారు. ఆహా.
సో ఇప్పుడు ఏంటంటే జనరల్ గా మ్యూజియంకి వస్తారండి, వచ్చినప్పుడు మేము ఏంటంటే చెప్తాము.
అవునండి.
చెప్పినప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఒక 4 5 బుర్రలోకి వెళ్తాయి, గుర్తు పెట్టుకుంటారు.
అంతే అంతేను బాబు. అవును.
ఇప్పుడు ఈ QR code ఇవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళు స్కాన్ చేసుకుంటే కనుక వాళ్ళకి ఎక్కువ ఇన్ఫర్మేషన్ మేము వాళ్ళకి ఇవ్వగలుగుతున్నాం.
అవును.
కాబట్టి వాళ్ళు రీసెర్చ్ చేయడానికి ఇది చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి మాకు రిపోర్ట్స్ కూడా వస్తున్నాయి అన్నమాట.
అవును బాబు, నిజమే. ఏనంటే కాలేజీ పిల్లలు ఎవరైతే ఈ మత్స్య సంపదకి సంబంధించి రీసెర్చ్లు అలాంటివి చేస్తుంటారో, వీటి గురించి చదువుతుంటారో వాళ్ళకి చాలా మంచి ఉపయోగం అండి. ఇక్కడ QR code అనేది ఉన్నది, ఇందాక నేను చూపించినాను. ఆ QR code Google తీసుకొని స్కానింగ్ చేస్తే ఆ చేపకి సంబంధించి ప్రత్యేకించి అదే చేపకి సంబంధించి దాని చరిత్ర మొత్తం వస్తది. అలాగా ఏర్పాటు చేసినారండి. నిజంగా అద్భుతంగా ఉన్నది. ఎంత అద్భుతంగా ఉన్నదంటే ఈ మ్యూజియం లోకి వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఇన్ని రకాలైనటువంటి చేపలు ఉంటాయా అనేది ఒక ఆశ్చర్యకరం అయితే, ఇందులో ఉన్న చేపలు మనిషి జీవితానికి ఉపయోగపడే చేపలు కూడా ఉన్నాయండి. ఒకటి చూసినానండి, కింగ్ ఫిష్ అని, కింగ్ గ్రాబ్ అని ఒక చేప చూసినాను. ఆ చేప రక్తము క్యాన్సర్ తగ్గించడానికి కారణమవుతుందని చిన్నాను బాబు.
గుర్రపు డెక్క పీత అండి, హార్స్ సూ క్రాబ్, క్రాబ్ అది గుర్రపు డెక్క పీత అని చెప్పేసానని.
క్రాబ్
అది ఒక ఏంటంటే మనకి క్యాన్సర్ మెడిసినల్ బ్లూ, అది ఆ యొక్క రక్తం ఏంటంటే బ్లూ కలర్ లో ఉంటది. అదేంటంటే మెడిసినల్ పర్పస్ కి బాగా ఉపయోగపడుతుంటది. అది ఒరిస్సా తీరంలో ఎక్కువ దొరుకుతుంటాయి మనకి.
దొరుకుతుంటది. చూసినారు కదండి. అయ్యా నమస్కారం అండి తమరికి. చూసినారు కదండి, ఈ మ్యూజియంకి ప్రతి ఒక్కరు రావాలండి, తెలుసుకోవాలా. ఎందుకంటే మత్స్యశాఖ అనేది మనం బయట ఒక ప్రపంచము, నేను ముందు నుంచి చెప్తానండి. బయటనే మన మనుషులమి, మన జంతువులు, పశుపక్షాదులు, ఇది ఒక ప్రపంచం ఉంటే అంతకు మించిన ప్రపంచము సముద్రంలో ఒకటి ఉన్నదండి. ఈ సముద్రం గురించి తెలుసుకోవాలా, సముద్రపు జీవుల్ని కాపాడాలా, సముద్రము బాగుంటే మనం కూడా బాగుంటామనే విషయం తెలుసుకోవాలా చూసిన ప్రతి ఒక్కరనే ఉద్దేశంతో నన్ను ఈ వీడియో చేయడం జరిగింది. నాకు ఈ వీడియో చేయడానికి అనుమతించినటువంటి భామిరెడ్డి గారికి కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటాను. మీ అందరికీ కూడా ఈ వీడియో చూసి నేను చెప్పిన మాటలు అర్థమవుతానని అనుకుంటానండి. ఉంటానండి.